అందరూ కూడా కొంచెం మా కాంట్రాక్టర్ ఎవరైతే పని స్టార్ట్ చేస్తారో కొంచెం ఒక 15 డేస్ ఇట్లా కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఆ టైంలో కూడా కాంట్రాక్టర్లకి మా ఇంజనీర్లకి కూడా సహకరించి కొంచెం కోఆపరేట్ చేసి బైక్స్ పార్కింగ్ కానీ ఎడ్జెస్.
ఎమ్మెల్యే గారు దానం నాగేందర్ గారు మన గాయత్రి హిల్స్ సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్ని ఇప్పుడే శంకుస్థాపన చేశారు. వారికి అందరికీ మన గాయత్రి హిల్స్ ప్రజల తరఫున, అందరి తరఫున, అసోసియేషన్ తరఫున అందరికీ చప్పట్లతోటి, హర్షధ్వానాలతోటి అది చెప్పండి. ఏ పనులున్నా ఏదున్నా కూడా అర్ధరాత్రి అనక అపరాత్రి అనక ఎప్పుడైనా.
అనేక సంవత్సరాలు ఎమ్మెల్యేగా మన ఖైరతాగా
ప్రెసిడెంట్లు, అదేవిధంగా టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మీడియా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా డిపార్ట్మెంట్ సంబంధించిన డీసీ గారు కానీ వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంతకుముందుకే మనం గతంలోనే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు రోడ్లు కూడా కంప్లీట్ అవుతున్నాయి. ఇందాక సోదరు చెప్పిన 80 లక్షలతో కాకుండా ఇంకేమైనా ఎక్కువ పెరిగినప్పటికైనా కానీ గాయత్రిని నీట్గా చేయడానికి ఎమ్మెల్యే గారు ఎప్పుడు సహకరిస్తాడు. ప్రత్యేకంగా అభిమానులు గాయత్రి అంటే అన్నకు కూడా, ఎందుకంటే చాలా నీట్గా ఉంటాయి రోడ్లు కూడా అన్ని జూబ్లీ తలదండలాగా ఉంటాయి కాబట్టి చాలా అందంగా ఉంటుంది కాబట్టి కాలనీ మొత్తం కూడా అందరికీ చాలా ధన్యవాదాలు అన్న. Thank you. మీకు ఈ శ్రద్ధ తీసుకొని మాకు నుంచి మా డివిజన్లో ప్రత్యేకంగా ప్రతి కాలనీలో కూడా రోడ్లు కానీ, ఎలక్ట్రికల్ కానీ అన్ని పేరు పేరున అన్ని చేపిస్తారు. Thank you అన్న, ధన్యవాదాలు. Thank you.
ఇంకా ఏమైనా పనులుంటే చేస్తారని మరి మేము మరి కాలనీలో వచ్చిన వాళ్ళందరూ కూడా.
సిసి రోడ్డు తర్వాత సివరేజ్ లైన్ మొన్ననే మనం ప్రారంభించుకున్నాం. గాయత్రి హిల్స్ జూబ్లీ హిల్స్కు ఆనుకొని ఉండడం, గాయత్రి హిల్స్లో ప్రధానమైనటువంటి సమస్య ఈ ఇండ్ల రెగ్యులరైజేషన్ సంబంధించినటువంటి ఇష్యూని పదే పదే ఎన్నో సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి బస్తీ వాసులు, బస్తీ పెద్దలు గతంలో బేగ్ గారి నాయకత్వంలో కానీ, రాఘవన్న నాయకత్వంలో కానీ, వెంకటేశ్వర గారి నాయకత్వంలో కానీ, సుబ్బారావు గారు, లేకపోతే యువ నాయకులు శివ గారు, భరత్ గారు, వీళ్ళందరూ కూడా పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో మీరు 59, 58, 9 కింద మొన్న కట్ ఆఫ్ డేట్ ఏదైతే ఉండేనో మొన్న అప్లై చేసుకున్నారని చెప్పారు వెంకటేశ్వర ఇప్పుడే. అయితే ప్రధానంగా మొన్న జీవో 118 ఒకటి కేటీఆర్ గారి ద్వారా మరి కొన్ని నియోజకవర్గాలు ఇవ్వడం జరిగింది.
ఇది కూడా జీవో 118 కింద ఇచ్చినట్టయితే 250 రూపాయలకే మన ఇల్లు రెగ్యులరైజ్ అయిపోతుంది. అయితే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది పరిశీలనలో ఉంది, దేవుడి దయ వల్ల అయిపోతుందని నేను భావిస్తూ ఉన్నాను. కేటీఆర్ గారి మధ్యలో లేకుంటే నేను మళ్ళీ కేటీఆర్ గారితో కలిసి ఇది ప్రత్యేకంగా అంటే గాయత్రి హిల్స్ అంటే ఏమనుకుంటారంటే Gayatri hills MLA MP colony పక్కనే ఉంది కాబట్టి మరి ఎమ్మెల్యే ఎంపీ కాలనీలో మనం ఇల్లు కొనడానికి పోయినా, బంజారా జూబ్లీ హిల్స్లో కొనడానికి పోయినా 2 లక్షలు 3 లక్షల పైన ఉంది. అదృష్టం శాతం అప్పట్లో మీరు చిన్న అంటే ఇది టేలెంట్లో ఉండే, పక్కనే పోలీసుకు సంబంధించినటువంటి స్థలం ఉండే, ఆ ఎమ్మెల్యే ఎంపీ కాలనీ ఏమో టోటల్ ఫారెస్ట్ లాగా ఉండేది, గుట్టలు చెరువులు అన్నీ ఉండేది. కానీ అప్పుడు ధైర్యం చేసి ఇక్కడ గాయత్రి హిల్స్ అనేది ఒకటి సొసైటీ ఫామ్ చేసుకొని చాలామంది సెక్రటరియట్ ఎంప్లాయీస్ కానీ, ఏజీ ఆఫీస్ ఎంప్లాయీస్ కానీ, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరు కూడా ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కాలనీ ఇంత చక్కగా అంటే ప్లానింగ్ కూడా ఎంత బాగుందంటే నిజంగా అప్పుడు ఏ ఉద్దేశంతో చేశారో కానీ ఇది ఒక అంటే హెచ్ఎండిఏ జిహెచ్ఎంసి ఒక మాస్టర్ ప్లాన్ ఎట్లా ఉంటుందో అలాగా మీరు చేశారు. దానికి నేను అభినందిస్తూ ఉన్నాను. అయితే ఒక మోడల్ కాలనీ ఉంది. ఎస్, ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు సివరేజ్ సమస్య ఉంది. ఆ రోడ్లు సివరేజ్ సమస్య గురించి మొన్న నేను ఈ మధ్యకాలం నా దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడు 80 లక్షల రూపాయలతో వీటీసీసీ రోడ్స్ ఇంచుమించుగా అన్ని రోడ్స్ అంటే ఇంటర్నల్ రోడ్స్తో పాటు అన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. ఒకటో రెండో ఎక్కడో మిస్ అయ్యాయి. నేను అధికారులతో మాట్లాడి ఈరోజు ఇక్కడ మన డీసీ గారు రజనీకాంత్ గారు ఉన్నారు, అదేవిధంగా ఈ గారు మరి విజయ్ కుమార్ గారు ఉన్నారు, అదేవిధంగా మన హరిరామ్ గారు ఉన్నారు. మరి బస్తీ పెద్దలు తెలుసు, ఇక్కడ మీకు తెలుసు, సుబ్బారావు ఉన్నాడు, అంజాన్ ఉన్నాడు, మా వెంకటేశ్వర ఉన్నాడు, రాఘవన్ ఉన్నాడు, మన అదేవిధంగా చాలామంది బస్తీ పెద్దలు ఉన్నారు. అక్కడ కింద కూడా బేగ్ సాబు, చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు. పేర్లు చెప్పకపోతే అదొక నాకు పెద్ద ప్రాబ్లం అయితే పొద్దునే వస్తారు ఇంటికాడికి. సో అందరికీ మా అక్క చెల్లెళ్ళు, మా సోదరి మనులు వచ్చారు, మా వాళ్ళకు కూడా సంతోషం. ఎందుకంటే ఇలా అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు వస్తూ ఉంటే మాకు కూడా ఒక రకమైనటువంటి ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది. అరే మేము చేసే పనికి వీళ్ళు వచ్చారు అంటే వీళ్ళు సంతోషంగా ఉన్నారు అన్నటువంటి ఒక ఫీలింగ్ మాకు వస్తుంది. మీరు సంతోషంగా ఉంటే ఇంకా మిగిలిపోయిన పనులు ఏదైనా ఉంటే చేయాలంటే కాలనీ వాసులు యాంగ్జైటీగా ఉన్నారు, ఇంకా పనులు జరగాలని, అభివృద్ధి జరగాలన్నటువంటి ఒక తపన వాళ్ళ ఉంది. మేము వచ్చినప్పుడు వాళ్ళు వస్తే ఏమవుతుందంటే ఒక ఆత్మీయ బంధం పెరుగుతుంది. అంటే ఒక ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఎలా ఉంటుందో అలాగ వాతావరణం ఉంటుంది. నేను కోరేది కూడా అదే, ఎప్పుడే కానీ మనం ఇలా కలుసుకుంటుంటే ఉంటే ఎప్పుడే కానీ మీరు వచ్చి మా అక్క చెల్లెళ్ళు ఇక్కడ కూర్చున్న వారు కానీ పెద్దలు చాలామంది సీనియర్ లీడర్స్ ఉన్నారు, చాలా సీనియర్ ఉన్నారు, మీరందరు బస్తీ వాసులు ఇట్లా యూనైటీగా వచ్చినట్టయితే మాకు కూడా అనిపిస్తుంది, అరే బస్తీ వాసులు అంతా ఏకంగా ఉన్నారు, ఏకతాటిపై ఉన్నారు. ఇంకా ప్రజల ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతోనే గెలిచాను నేను. మినిస్టర్ అయ్యానంటే కూడా మీ దయ వల్లనే మినిస్టర్ అయ్యాను.
కాకపోతే అన్ని పోస్టులు చూడడమే కాదు, నేను ముఖ్యమంత్రితో పక్కన ఉండి ఎన్నో ప్రాంతాలు తిరిగినటువంటి వాడిని. కాబట్టి మీ ఆశీర్వాదమే నాకు గొప్ప అనుకుంటా తప్ప మిగతా పదవి గొప్ప అనుకోను. మీ ఆశీర్వాదం ఇలాగే ఉండాలని, మీరు ఇప్పుడే ఇలాగే కలిసిమెలిసిగా ఉండి, నేను ఒక ప్రజాప్రతినిధిగా కంటే ఎక్కువ మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా భావిస్తే చాలా సంతోషించేవాడిని. కాబట్టి ఇలాగా ఎప్పుడు మనం ఇదే కలిసిమెలిసి ఉండి ఈ రోడ్డు వేసేటప్పుడు ఇప్పుడు రజనీకాంత్ గారు చెప్పారు, కొన్ని సమస్యలు ఉంటాయి, ఎందుకంటే రాకపోకలు ఇబ్బంది ఉంటుంది. రోడ్డు వేసిన తర్వాత మన వాళ్ళకి ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. రోడ్డు వేయకముందే మన ఇంట్లో ముందు స్పీడ్ బ్రేకర్లు వేసుకుంటాం. స్పీడ్ బ్రేకర్ అనేది చాలా ప్రమాదకరమైంది. మీరు ఎప్పుడన్నా మీరు చూసుకోండి, నెట్లో చూసుకోండి, గూగుల్లో చూసుకోండి, number of accident cases are taken place just because of the speed breakers. అది దీంట్లో ఉంది, రికార్డులో ఉంది. నువ్వు అదే తమిళనాడు చెన్నై పోతే you will not find one ఇది speed breaker anywhere in the. అదే మెయిన్ రోడ్లో కాకుండా డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కానీ, మీ బస్తీ మీ ఇంట్లలోకి సివరేజ్ కనెక్షన్స్ కానీ ఏదైనా మిగిలిపోయి ఉంటే ఇప్పుడే చెప్పండి, అధికారులకు నేను చెప్తాను, ఎకరాస్ the table sanction ఇస్తాను. మీకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ. అయినటువంటి రాఘవన్న గారు, మా వెంకటేష్ యాదవ్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ వెంకటేష్ గారు, సుబ్బారావు గారు, మరి అదేవిధంగా అంజన్న గారు, మరి భరత్ గారు, అదేవిధంగా మా డీసీ రజనీకాంత్ గారు, విజయ్ కుమార్ ఈ గారు, మిగతా సిబ్బంది అంతా కూడా, అదేవిధంగా టీఆర్ఎస్కు సంబంధించినటువంటి యువ నాయకులందరూ, అదేవిధంగా బస్తీ పెద్దలందరూ రావడం చాలా సంతోషం. ఇది చాలా ఎప్పటి నుంచో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్ కాబట్టి ప్రత్యేకంగా ఈ మస్జిద్ మీద ఉన్నటువంటి ఏదైతే హైటెన్షన్ వైస్ విషయంలో కూడా బేగ్ గారు మస్జిద్ కమిటీని రిక్వెస్ట్ చేశారు, అవి కూడా మేము చేయించడం జరిగింది. ఇలాగ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఉన్నా కూడా మీకు తెలుసు, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి మీద దృష్టిని కేంద్రీకరించి ఈరోజు రాష్ట్రంలో ప్రత్యేకంగా హైదరాబాద్ అంతా కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఒక గ్లోబల్ సిటీగా గుర్తింపబడి ఈరోజు విశ్వనగరంగా ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ తరుణంలో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అది మా సమస్యగా భావించి, ప్రభుత్వ సమస్యగా భావించి ఆ సమస్యను పరిష్కరించుకుంటూ పోతా ఉన్నాం. ఇలా ప్రజల యొక్క సహకారం ఉంటే ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయొచ్చని, అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజలకు అందిస్తూ ఈరోజు దళిత బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఓవర్సీస్ ఎడ్యుకేషన్ సంబంధించి 20 లక్షల విషయంలో కానీ, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఎక్కడ కూడా లేని, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రంలో రావడం అనేది ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్పం. ఈ తెలంగాణకు బంగారు తెలంగాణ దిశగా తీర్చిదిద్దాలని ఏదైతే దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి గారు కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారో, కానీ కొన్ని పార్టీలు మాత్రం ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కూల్చాలని, ఈ ప్రభుత్వం యొక్క దీన్ని అంటే ఒక స్థిరమైనటువంటి ఒక స్టేబుల్ గవర్నమెంట్ని పడేయాలనే కుట్ర జరుగుతుందో, ఎగుత ఇతరులు కానీ బీజేపీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఈ ప్రభుత్వాన్ని ఎవరు కూల్చలేరు. ఈ ప్రభుత్వం అనేది ఒక బలమైనటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆ నాయకత్వంలో పనిచేయడానికి మేము ఎమ్మెల్యేమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా మరి ఒక సైనికుల్లాగా పనిచేసి ఎలాంటి విపత్తు వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొంటాం. ఆ సమస్యల నుండి తప్పకుండా ఈ రాష్ట్రాన్ని.
Hello everyone, this is your Mannara Chopra and please subscribe to City Light E News.
Hi, this is Raghu Kunche. Please subscribe City Light E News.
This is Amardeep Chaudhary. Please subscribe to City Lights E News. Watch it.
Hello everyone, నా పేరు ఊహ. అందరూ సబ్స్క్రైబ్ చేయండి City Lights. Thank you.
Hi, this is Adi Pinisetty. Subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం, నేను మీ Nikki Galrani. Do subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం, నేను మీ Payal Rajput. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
I am Sanvi Meghna. Please subscribe to City Light E News.
This is Manas Nagulpalli. Please like, share and subscribe to City Lights E News. Thank you.
నేను మీ Lahari Sharif. City Light E News మీ ముందుకు వచ్చేసింది. So be ready for new updates and everything. So please subscribe City Light E News.
Hi guys, this is Kajal. Do subscribe to City Light E News.
నేను మీ సెట్. సో మీ అందరినీ సెట్ చేయడానికి సిటీ లైట్ ఈ న్యూస్ అని ఎక్సైటింగ్ అప్డేట్స్తో రాబోతుంది. So do subscribe to City Light E News.
నేను మీ Vishwa. Subscribe to City Light E News.
Subscribe to City Light E News.
మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to City Light E News.
Hi, this is Geeta Bhagat. Please subscribe City Light E News.